Welcome to my channel. ఈరోజు వీడియో వచ్చేసి సంక్రాంతి స్పెషల్ వీడియో. విలేజ్లో మా ఇంట్లో సంక్రాంతి ఎలా సెలబ్రేట్ చేసుకుంటాం అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను, చూడండి. ఇప్పుడైతే బిర్యానీ చేసుకున్నాము. మా నాన్న కోడిని కాలుస్తున్నాడు.
హ్యాపీ సంక్రాంతి.
అంతేనా? ఇంకేం చెప్పరా? హాయ్ ఫ్రెండ్స్ చెప్పు.
చెప్పవా? చెప్పు.
Hi friends, happy Sankranti.
మంచిగా చెప్పు, ఎలుక్కురా ఎలుక్కురా.
ఇట్రా ఇట్రా బయటకు రా. Happy Pongal. Happy Pongal. అదేంటిరా? అదేంటి? ఏం చేస్తావు దాన్ని? ఏం చేస్తావు దాన్ని? కోడి ఏం చేస్తావు? తింటావా? చూపిస్తున్నా, చూపియు. లెగ్ పీస్ అది. అందులో వెయ్యు, కూరలు వెయ్యు, ఉడికినాక తినాలి. అట్లా తింటావా?
చూపెట్టు చూపెట్టు.
తింటావా?
ఈరోజు గారెలు చేస్తున్నాం, సకినాలు చేస్తున్నాం.
సైకిల్కి పాములు పెట్టుకో.
చూస్తారు కదా ఫ్రెండ్స్, వీడియో ఇదండి. ఇంకా వంటలు అయితే అన్నీ చేసేసుకున్నాము, అన్నీ రెడీ అయిపోయినాయి. చికెన్ కర్రీ, బిర్యానీ రైస్, పూరీలు, బజ్జీలు, మిర్చీలు, అప్పాలు అన్నీ అయిపోయినాయి. ఇంకా మా నానమ్మకి తాతయ్యకి నైవేద్యం పెట్టేసుకొని ఇంకా అందరం కూర్చొని హ్యాపీగా కబుర్లు పెట్టుకుంటూ తింటున్నాం అన్నమాట. ఇంకా ఇదండి మా సంక్రాంతి పండగ, ఈ విధంగా సెలబ్రేట్ చేసుకున్నాము. ఈ స్మాల్ వ్లాగ్ అయితే షేర్ చేశాను. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నా. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.